Palnadu జిల్లా వినుకొండ మీడియా సమావేశంలో జీవి ఆంజనేయులు ప్రధాని మోదీ సభకు వేలాది మందితో హాజరు. రెండవ తేదీన ప్రధాని మోదీ అమరావతి రానున్నారు. లక్షల కోట్ల అభివృద్ధి పనులకు శ్రీకారం చుట్టబోతున్నారు. ప్రధాని మోదీ, ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ వంటి అతిరథ మహారథులతో గొప్ప కార్యక్రమం జరగబోతోంది. పల్నాడు జిల్లా వ్యాప్తంగా వేలాది మంది ఈ కార్యక్రమానికి హాజరు కాబోతున్నాం. వినుకొండ నియోజకవర్గం పల్నాడు జిల్లా నుంచి వేలాది మందిగా తరలి రావాలని ప్రభుత్వం చీఫ్ విప్ జీవి ఆంజనేయులు వారు పిలుపునిచ్చారు. లక్షల మందిలో ప్రధానమంత్రి సభ విజయవంతం చేయబోతున్నాం. అభివృద్ధి కార్యక్రమాలు నిర్ణీత సమయంలో పూర్తి కానున్నాయి. ప్రపంచంలోనే వినూత్నంగా చంద్రబాబు తీర్చిదిద్దబోతున్నారని ఆయన అన్నారు.
మే రెండో తారీఖున ప్రధానమంత్రి మోడీ గారు ప్రజా రాజధాని మన అమరావతి రానున్నారు. లక్షల కోట్లు విలువైనటువంటి అభివృద్ధి పనులకి శ్రీకారం చుట్టబోతా ఉన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ప్రధానమంత్రి మోడీ గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అతిరథ మహారథులతోటి ఒక గొప్ప కార్యక్రమం, చరిత్రలో మిగిలిపోయేటువంటి గొప్ప కార్యక్రమం జరగబోతా ఉంది. పల్నాడు జిల్లా వ్యాప్తంగా వేలాది మంది ఈ కార్యక్రమానికి హాజరు కాబోతా ఉన్నాం. ప్రజలందరూ పిలిపిస్తున్నాం. పల్నాడు జిల్లా నుండి, వినుకొండ నుండి భారీ ఎత్తున వేలాది మందిగా తరలి ఇక్కడ నుండి వెళ్తాము. లక్షల మందితో ప్రధానమంత్రి గారి సభ విజయవంతం చేయబోతున్నాం. ఆయన చేయబోతున్న శంకుస్థాపన విజయవంతంగా అభివృద్ధి కార్యక్రమాలు టైం బాండ్ గా పూర్తి చేయబోతున్నాం. అమరావతి రాజధాని ఒక ప్రజా రాజధానిగా, ప్రపంచంలోని వినూత్న రాజధానిగా దాన్ని తీర్చిదిద్దబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ప్రధానమంత్రి గారికి స్వాగతం పలుకుతూ లక్షలాది మంది స్వచ్ఛందంగా ప్రధానమంత్రి గారి సభకు రావడానికి ఉవ్విళ్ళూరుతున్నారు, ఎదురు చూస్తున్నారు. తప్పనిసరిగా ఈ కార్యక్రమం విజయవంతం కాబోతా ఉంది. అలాగే చంద్రబాబు గారికి ధన్యవాదాలు. గంగపుత్రులకు ఎన్నికల ముందు ఇచ్చిన వాగ్దానం నిలబెట్టారు. వేష వేట చేపల వేట నిషేధ టైంలో వాళ్ళకి భృతి కల్పించడానికి పదివేల నుండి ఇరవై వేలకు పెంచారు. ఆ విధంగా మత్స్యకారులను ఆదుకున్నటువంటి చంద్రబాబు గారికి ప్రత్యేక ధన్యవాదాలు. జగన్మోహన్ రెడ్డికి నేను అడుగుతున్నా, గతంలో మీ పాలనలో ఐదేళ్ల పాలనలో మీరు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కొత్త పరిశ్రమలు ఎందుకు రాలేదు చెప్పండి? ఉన్న పరిశ్రమలు ఎందుకు పారిపోయినాయి చెప్పండి? లూలు పరిశ్రమ ఆ రోజు పెట్టడానికి చంద్రబాబు గారి పాలనలో ముందుకు వస్తే దాన్ని మీరు ఎందుకు తరిమేశారు? అమర్ రాజా బ్యాటరీ వాళ్ళు వేల మందికి, పదివేల మందికి ఉపాధి కల్పించేటువంటి కొత్త ఫ్యాక్టరీ ఇక్కడ పెట్టబోతే దాన్ని తరిమేస్తే వాళ్ళు తెలంగాణలో పోయి పెట్టారు. నీ పనికిమాలినతనం వలన, నీ వేధింపులు, అరాచకాలు, నీ దోపిడీ వలన నీ దోపిడీ వలన కొన్ని పరిశ్రమలు పారిపోయినాయి. మీరు అడిగిన లంచాలు ఇవ్వలేక. జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు గారికి ఏంటంటే తేడా? చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఈరోజు పరిశ్రమలు పరిగెత్తుకుంటా దేశ విదేశాల నుండి టీసీఎస్ లాంటి కంపెనీలు, పెద్ద కంపెనీలు వచ్చి ఎందుకు పరిశ్రమలు పెడుతున్నారు? ఆ రోజు జగన్మోహన్ రెడ్డి పాలనలో టెంపుల్ టెన్ లాంటి కంపెనీలు, లూలు లాంటి పెద్ద కంపెనీలు ఎందుకు పారిపోయినాయి? నాకు జగన్ సమాధానం చెప్పమనండి. ప్రజలందరికీ అర్థమైంది. జగన్ ఏమో పరిశ్రమ పెడతానంటే నాకేం ఇస్తాడని అడుగుతాడు. చంద్రబాబు గారేమో ఆ కంపెనీలు వస్తే ప్రజలకు ఏం మేలు జరుగుతుంది, ఎంతమందికి ఉపాధి, ఎన్ని లక్షల మందికి ఎన్ని వేల మందికి ఉద్యోగాలు వస్తాయని చంద్రబాబు గారు ఆలోచిస్తారు. ఇది చంద్రబాబు గారికి ఆనాటి జగన్ పాలనకు ఉన్న తేడా. నీకు లంచాలు ఇస్తేనేమో పరిశ్రమలు పెట్టనిచ్చాడు, ఆ లంచాలు ఇలాక పరిశ్రమలు రాకుండా పోయినాయి. స్వార్థ ప్రయోజనాలు ఆలోచించినటువంటి ముఖ్యమంత్రుల పాలనలో లంచాలు, వేధింపులు, కొంతమంది లంచాలు అడిగారు, కొంతమంది వేధింపులు చేశారు. దానివలన కొత్త పరిశ్రమలు రాకపోగా జగన్ పాలనలో ఉన్న పరిశ్రమలు పక్కకు పోయినాయి. చంద్రబాబు గారి పాలనలో ఆనాడు తెలంగాణ సమైక్య రాష్ట్రంలో చంద్రబాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు హైటెక్ సిటీ కానీ అనేక సాఫ్ట్వేర్ కంపెనీలకి తక్కువ రేటుకి భూములు కేటాయించారు. దానివలన ఈరోజు లక్షల మందికి ఆ రోజు ఈరోజు ఆడ ఉద్యోగ అవకాశాలు వచ్చినాయి. కారణం ఏంటి? ఆ రోజు చంద్రబాబు గారు తీసుకున్న చొరవ, చంద్రబాబు గారు వేసినటువంటి ఫౌండేషన్ ఈరోజు తెలంగాణ ముఖ్యమంత్రి చెబుతున్నారు వల్లనే ఈరోజు IT industry ఇంత పెద్ద ఎత్తున డెవలప్ అయింది. దానివల్ల ప్రభుత్వానికి ఈరోజు లక్షల కోట్ల ఆదాయం పెరిగింది. అది చంద్రబాబు గారి యొక్క టాలెంట్. ఆయన అలా.